Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా గార్డెన్లో ఇది క్యాబేజీ harvest కి రెడీ అయిపోయిందండి. చాలా బాగా వస్తున్నాయి ఇవి నేలపైన. ఇంకా ఒక 3 అలా వచ్చేసాయండి క్యాబేజీ. ఇంకా వాటన్నిటిని harvest చేస్తున్నాను. ఇవి ఎండకి ఇలా అయిపోయాయండి. ఇంకా అదంతా తీసేసి ఇంకా ఇలా ఎండకి ఇది harvest కి రెడీ అయిపోయి ఒక 2-3 డేస్ అయిపోయింది. ఇంకా దీన్ని చేయకపోతే ఇగో ఇలా అయిపోయిందండి ఎండకి. ఇంకా ఇంకా harvest చేసేసానండి మొత్తము. ఇంకా dosakaya లు బాగా వచ్చేసాయండి. దోస తీగ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇది కూడా harvest కి రెడీ అయిపోయిందండి క్యాబేజీ. ఇంకా వీటిని కూడా harvest చేస్తున్నానండి. ఇక మొత్తము పీకితే మొత్తం వచ్చేసిందండి. ఇంకా మొత్తం తీసేసాను క్యాబేజీ. ఈడ కూడా ఒకటి harvest కి రెడీ అయిపోయిందండి. ఇంకా దాన్ని కూడా harvest చేస్తున్నాను. ఇంకా మొత్తం పీకేస్తున్నామండి. ఇంకా ఒకటేసారి వస్తుంది కదా ఇదంతా, మొత్తం చెట్టు అంతా పీకేసి ఇంకా దీంట్లో ఏమైనా సీడ్స్ వేయాలండి. ఎండకి ఇలా అయిపోతుందండి ఇంకా మొత్తము. అందుకే పైన ఉన్న తొక్క అంతా తీసేసి చాలా ఫ్రెష్గా ఉందండి. మన గార్డెన్లో ఇలా కూరగాయలు పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా 3 క్యాబేజెస్ వచ్చేసాయండి మా గార్డెన్లో. ఇది నేను కవర్లో పెట్టిన దానికన్నా నేలపైన చాలా బాగా వచ్చేసిందండి. చాలా ముదిరిపోతున్నాయి. ఇంకా ఇవన్నీ తెంపేస్తున్నానండి, harvest చేసేస్తున్నాను. వచ్చిన వాటికి బెండకాయలు కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని harvest చేస్తున్నానండి. ఇదంతా నేర్పనారు అండి, చాలా బాగా వచ్చేసింది మిరపకాయలు కూడా. ఇంకా ఇప్పుడే పూత స్టార్ట్ అయిపోయింది మిరపకాయలకి. ఇంకా అయిన మట్టికి బెండకాయలన్నీ harvest చేశానండి. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు కూడా harvest కి రెడీ అయిపోయాయండి. ఇంకా చిక్కుడుకాయలు కూడా harvest చేసేద్దామండి. ఇంకా ఇది మంచిగా వస్తున్నాయండి చిక్కుడుకాయలు. ఇది తీగ కాదు, చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చేస్తున్నాయి చిక్కుడుకాయలు కూడా. ఇంకా వాటిని అయిన మట్టికి అన్నీ తెంపేస్తున్నానండి చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయ తీగ పారదండి, ఇది కూర్చొని కాస్తుంది. ఇంకా చాలా బాగుంది, ఇది చాలా బాగా వచ్చేస్తున్నాయండి. కాత కూడా చాలా బాగుంది. ఇది మొత్తం బీర తీగలండి. ఇంకా బీరకాయలు కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి సోర తీగ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ 4-5 మిరప చెట్లు ఉన్నాయి. ఇంకా దానికి కూడా మిరపకాయలు బాగానే కాసాయండి. ఇప్పుడు కాత స్టార్ట్ అయిపోయిందండి. ఇది ఒక 6 మంత్స్ అలా పట్టింది.
బాగా వచ్చేసాయండి మిరపకాయలు కూడా. ఇదంతా సోరతీగ అండి. సొరకాయలు కూడా చాలా బాగా వచ్చేస్తున్నాయండి సొరకాయలు కూడా. ఇక్కడ క్యారెట్ కూడా ఉందండి. ఇంకా దీన్ని మొత్తం ఇలా పూత స్టార్ట్ అయిపోయింది. ఇంకా దీన్ని harvest చేద్దాం అనుకుంటున్నాం, ఎలా వచ్చిందో అనేసి. ఇలా మొత్తం పీకేసారండి. ఇది సీడ్స్ మంచి ఏం కానట్టున్నాయి, చాలా తక్కువ వచ్చింది క్యారెట్, చాలా చిన్నగా ఉంది. ఇంకా ఇది నేల తీరు కూడా కావచ్చు, నేలలో బలం లేక కూడా ఇలా చిన్నగా వచ్చినట్టుంది. అంత బాగా ఏం రాలేదు, మామూలుగా వచ్చేసింది. మొత్తం క్యారెట్ పూత అండి. ఇంకా సీడ్స్ ఏమైనా ఉండేదేమో, నాకు అలా చిన్నగా వచ్చినాయండి క్యారెట్ మాత్రం. ఇంకా బాగా రాలేదనేసి ఇది మళ్ళీ ఇక్కడ వాటర్ ఎక్కువ ఉన్న దగ్గర పెట్టేశాడు. ఇంకా సీడ్స్ అయినా వస్తాయి కదా అనేసి ఇంకా దాన్ని పెట్టేస్తున్నాడు. ఇది సీడ్స్ మంచి కాదనుకుంటా అండి క్యారెట్. నేను కవర్లో వేసినప్పుడు కూడా అంత ఏం బాగా రాలేదు. ఇక్కడ నేలపైన కూడా అంత ఏం బాగా రాలేదు కూడా. ఇంకా దీన్ని మొత్తం ఇందులో పెట్టేస్తున్నాడు. ఇంకా ఇది వస్తుందో రాదో తెలియదు. ఇంకా అక్కడ రావట్లేదని ఇక్కడ పెట్టేశాడు. ఇంకా చూడాలి, ఇక్కడ ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత ఇంకా harvest చేస్తే తెలుస్తుందండి. ఇంకా మొత్తం ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా అయిన మట్టుకి కొన్ని క్యారెట్లు వచ్చేసాయి, కొన్ని మట్టుకి ఇంకా చాలా చిన్నగా వచ్చాయండి. ఇంకా కొన్ని పెట్టలేదు, కొన్ని ఏమో పెట్టేసాము. ఇలా మొత్తము తవ్వాము. ఇంకా ఈడ బండలు లాంటివి ఉన్నాయి, అందుకే రాలేదేమో అనుకుంటున్నాము. ఇంకా ఈడ బండలు లాంటివి ఉన్నాయి కదా, అలా దానివల్ల ఏమన్నా క్యారెట్ రాలేదేమో అనుకున్నాము. ఇంకొకటి కూడా ఉంది, దీన్ని కూడా harvest చేసాము. దాని పక్కకి ఇటు సైడ్ ఉన్న క్యారెట్ మొత్తం harvest చేసేసామండి. ఇంకా చాలా చిన్నగా వచ్చేసాయండి. ఒకటి మట్టుకి చాలా కొంచెం బెటర్గానే వచ్చేసింది క్యారెట్. ఇది అండి, ఇలా వచ్చేసిందండి. చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా చిన్న చిన్నగా వచ్చేసాయండి క్యారెట్. ఇంకా నేలల బలం లేక నాకు తెలియదు. ఇక్కడ బండలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ ప్లేస్లో రాదండి, ఇంకా వేరే ముందు సైడ్లో పెట్టాలి. ఇదంతా ఇలా వచ్చేసిందండి మొత్తము. ఇంకా దీన్ని వాటర్లో నానేసి మొత్తం క్లీన్ చేయాలండి ఈ క్యారెట్ని మొత్తము. మా గార్డెన్లో వచ్చిన బెండకాయలు, చిక్కుడుకాయలు, dosakaya, పచ్చిమిర్చి, క్యాబేజీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.